ఎండ వచ్చింది కానీ ఇదిగోండి అద్భుతమైన దేవాలయం అండి. మరి ఇంకా అంతకుమించి చెప్పదగ్గది ఏం లేదు. బ్యూటిఫుల్. ఈ యాంగిల్లో అనేది మనకు చక్కగా లైటింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మనకు రెండు దేవాలయాలు ఉన్నాయండి. సో చక్కగా ఎంత చక్కగా గార్డెనింగ్ మెయింటైన్ చేస్తారంటే ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి పడుకుని పోతారు. So very good evening from Thanjavur big palace అండి. సారీ, మజాక్ చేశాను. సో ఇది గంగైకొండ చోళపురం టెంపుల్ అండి. సో అరుల్మిగు పెరు వదియార్ తిరుకోవిల్ టెంపుల్, ఇంకా గంగైకొండ చోళేశ్వర టెంపుల్ రకరకాలుగా పిలుచుకుంటారు. మనకి రాజేంద్రన్ చోళ, మనకి రాజరాజ చోళ తంజావూరు బిగ్ ప్యాలెస్ కట్టించిన తండ్రి వాళ్ళ అబ్బాయి కట్టించిన దేవాలయం ఇది. సో ఇదైతే మన గంగైకొండ చోళపురం టెంపుల్ అని కూడా అంటారు. గంగైకొండ చోళపురం దగ్గర అయితే ఉంది. సో నేనైతే ఆ టెంపుల్ బయట అయితే ఉన్నాను. సో అద్భుతం. సో చెప్పాను కదా, సో దాదాపు 38 కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఈ దేవాలయంకి వచ్చాను. కరెక్ట్గా సూర్యకిరణాలు అనేవి ఆ టెంపుల్ మీద పడడం వల్ల టెంపుల్ అనేది చీకటిగా కనిపిస్తుంది. సో మనకి ఎదర బంగారంతో తయారైన గరుడ స్తంభం, నందీశ్వరుడు, చాలా పెద్ద నందీశ్వరుడు. సో సేమ్ చోళ ఆర్కిటెక్చర్ అండి. మరి తండ్రికి తగ్గ తనయుడు. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం. ఎంట్రన్స్లో మనకి చోళ ఆహ్వానం. సో తేని అప్పన్ గారు అండి మనకి ఇక్కడ మదురై దగ్గర నుండి ఈ దేవస్థానాన్ని దర్శించుకోవడానికి అయితే వచ్చారు. చక్కగా నాకైతే రెండు ఫోటోలు తీశారు. సో దేవస్థానం లోపలికైతే వెళ్దాం. ఫస్ట్ వెళ్ళి దర్శించుకొని దాని తర్వాత వచ్చి ఈ అద్భుతమైన కట్టడి కోసం చెప్తాను. చూడండి, మొత్తం చోళ ఆర్కిటెక్చర్ ఇదంతా. Very beautiful. Same Thanjavur దగ్గర ఉన్న బ్లూ ప్రింట్ యాజ్ it ఈస్గా ఉంది. కాకపోతే దాని మీద ఇక్కడ మనకేంటంటే అక్కడ మొత్తం కింద గ్రౌండ్ కూడా టైల్స్ ఉంటాయి, ఇక్కడ అదైతే లేదు. సో చూడండి, మీకు ఇది నాకు చూపించాను కదా, ఇది హొసియాల యాంబులంలో ఉంది, వాలీలా ఉంది, సర్వేశ్వరలా ఉంది. చూడండి, అద్భుతమైన కట్టడి. చూడండి, నందీశ్వరుడు డైరెక్ట్గా మనకి శివాలయంకే దారితీస్తుంది. సో నేనైతే ఫస్ట్ లింగాన్ని చూసి వస్తాను. చాలా బ్యూటిఫుల్ ఇది.
చూడండి, చాలా పెద్ద నంది అండి. సో మనకి ఏంటంటే సౌత్ ఇండియాలో the most largest Shiva temples ఏమైనా ఉంటే అది మనకి ఈ తంజావూరులో ఒకటి ఉంది. నెక్స్ట్ చూడండి, తంజావూరులో ఒకటి ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ గంగైకొండ చోళవరం దగ్గర అయితే ఉంది, చోళపురం దగ్గర. మళ్ళీ నంది. లోపలికైతే వెళ్ళి శివయ్యని అయితే దర్శించుకున్నానండి. ఒకే శివలింగం ఉంది, చాలా పెద్ద లింగం. నాకు ఆ సర్కిల్ ఉంది కదా, శివలింగానికి కింద మనకి సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ అనేది 6 అడుగుల 5 ఇంచీలు అని చెప్పారు. పైన భాగం ఏమో 16 ఇంచులు అని చెప్పారు. 16 కాదు, 18 ఇంచులు అని చెప్పారు. మనకు అక్కడ తంజావూరులో ఉంది 16 ఇంచులు అని చెప్పి చుట్టుపక్కల రౌండ్ అంతా మనకు 5-8 ఇంచెస్ అన్నారండి. తంజావూరు బిగ్ ప్యాలెస్లో ఉన్న శివలింగం కన్నా ఈ గంగైకొండ చోళేశ్వర్లో ఉన్న టెంపుల్ అనేది చాలా పెద్దది. అదే శివలింగం అనేది పెద్దది. నంది అయితే కంపేర్ చేస్తే మనకి తంజావూరు బిగ్ ప్యాలెస్లో ఉన్న నందీశ్వరుడు చాలా పెద్దది. ఇదైతే దానికన్నా చిన్నదండి. ప్లస్ సరౌండింగ్ చుట్టుపక్కల టెంపుల్ మాత్రం కూడా అదే పెద్దది, ఇది చిన్నది. సో ఈ టెంపుల్ దగ్గర చాలా దేవాలయాలు ఉన్నాయి, ఆ విడివిడిగా వెళ్ళి చూపిస్తాను. సో ఇదిగోండి అవే డిఫరెన్సెస్. సో ఆ శివలింగం అనేది చిన్నది, ఈ శివలింగం అనేది పెద్దది. సో మొత్తం ఇదంతా చోళులు రాజ్యం కదా, చోళులు the great living of Chola temples, beautiful. ఇదంతా గొడవంలా ఉంది, బ్యూటిఫుల్ స్కల్ప్చర్స్. సో ఇదిగోండి ఆ దేవాలయంకి అయితే ఇప్పుడే నేను లోపలికి వెళ్ళి వచ్చానండి. అద్భుతమైన నాయకి తల్లి బ్రహ్మనాయకి. చూడండి చోళులు మెయిన్, చోళులు అంటేనే ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్. పెరుమల స్వాములు ఇద్దరు, అబ్బా చాలా అద్భుతం అండి. సో నాకు నచ్చింది ఏంటంటే తంజావూరులో కూడా మనకు చక్కగా బయట అయితే కనీసం గోడల కింద పెయింటింగ్స్ కింద తీనేస్తున్నారు. అదే చాలా ఆనందం. కనీసం బయట వాళ్ళకి ఈ అద్భుతమైన కట్టడలను చూపించగలుగుతున్నాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది, బ్యూటిఫుల్. ఇక్కడ ఒక దేవస్థానం ఉంది. మొత్తం మనకి మెయిన్ ఇప్పుడు శంకరుడు ఉన్నాడు కదా, బ్యూటిఫుల్ అండి. సో శంకరుడిది మెయిన్, శివయ్యది. తర్వాత మిగతా అవన్నీ కూడా మనకి విష్ణు, దుర్గా, సూర్య భగవానుడు, ఇంకా చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి ఇక్కడ.
చాలా అద్భుతమైన కట్టడం అండి. మనకి తంజావూరు బిగ్ ప్యాలెస్, అదే బిగ్ టెంపుల్ కట్టించింది రాజరాజ చోళ. సో తంజావూరు బిగ్ టెంపుల్ కట్టించింది రాజరాజ చోళ. మనకి ఇది కట్టించింది రాజేంద్ర చోళ అండి. మనకి ఇది 1035 ఏడీలో కట్టించడం అయితే జరిగింది. అది మొత్తం దేవాలయాన్ని వీక్షించుకోవడం ఇదంతా కూడా 12th సెంచరీలో నుండి వస్తున్నారు. సో ఇక్కడ ఒక దేవస్థానం అయితే ఉంది. సో మనం సేమ్ మనకి మెయిన్ శివలింగాన్ని తప్పించి చుట్టుపక్కల ప్రాంగణం తీసుకోవచ్చు చక్కగా. బ్యూటిఫుల్ దేవాలయాలు, నందీశ్వరుడు. అద్భుతం. ఇది చూడండి, చాలా చాలా బాగుంది దేవాలయం. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. చక్కని గడ్డి, వాటరింగ్ అన్ని రోజు చక్కగా చేస్తున్నారు. సో 2004లో ఇది world heritage as per Archaeological Survey of India world heritage monument convert చేశారండి. సో ఇదే కాదు, మనకి బ్రిహదేశ్వర్ టెంపుల్ ఇన్ తంజావూర్. సో ఆశ్చర్యం ఏంటంటే వాటర్ అనేది ఈ కుంభకోణం, ఇది మనకి అరియాలూర్ డిస్ట్రిక్ట్ అండి, జిల్లాలో అయితే ఈ అద్భుతమైన నిర్మాణం అయితే ఉంది. సో ఎలా సాధ్యం, నీరు ఎంతలాగా ఎలా ఉంటుందని ఇప్పటికీ నాకు అర్థం కాదు. వేడి గుమాయించేస్తుంది. ఈ చలికాలం అంటే మనకి అబ్బా. సో ఆ సూర్యుడు చూడండి ఎంత చక్కగా ఆ దేవాలయంలో పడుతున్నాడు అండి. చూడండి, అది that is the beauty of the temples. చూడండి చక్కగా సూర్యభగవానుడి దేవాలయం కూడా ఇక్కడే ఉంది. సో ఆ సూర్యభగవానుడు శివారాధన అయితే ఇక్కడ చేసుకుంటున్నాడు చక్కగా సాయంత్రం వేళలో. అద్భుతం. సో ఇదైతే హైలైట్ అండి. నందీశ్వరుడు చాలా పెద్దది, కానీ దీనికన్నా పెద్దది మనకి తంజావూరు బిగ్ ప్యాలెస్లో ఉంది. అది దీనికన్నా పెద్దదండి. చక్కగా చిన్నపిల్లలు దేవుడిని దర్శించుకోవడానికి అయితే వచ్చారు. శివభక్తుల్లాగే ఉన్నారు. బ్యూటిఫుల్.
సో ఈ యాంగిల్ నుండి అయితే మనకు చక్కగా లైటింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మనకు రెండు దేవాలయాలు ఉన్నాయండి. సో చక్కగా ఎంత చక్కగా గార్డెనింగ్ మెయింటైన్ చేస్తారంటే ప్రశాంతంగా ఇక్కడికి వచ్చి పడుకుని పోతారు. అది పడుకున్నారు కూడా కుర్రోళ్ళు. అదే ఒక పక్క కనిపిస్తే ఇంకొక పక్క కనిపించదు. ఎండ ఇటు నుండి పడుతుంది కాబట్టి అటు భాగం కనిపించట్లేదు, అటు నుండి పడితే ఇటు నుండి కనిపించదు. చాలా బ్యూటిఫుల్ అండి. ఇది ఒక టెంపుల్. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఎంత పీస్ఫుల్గా ఉందంటే పక్షుల శబ్దాలు తప్పించి ఇంకేమీ వినిపించట్లేదు. మనుషులు కూడా ప్రశాంతంగా ఉన్నారు, చక్కగా దేవుడిని చూసుకుంటున్నారు. ఇక్కడ ఒక దేవాలయం అయితే ఉంది. వినాయక స్వామి అండి, వినాయకుడు. చూడండి ఆ కార్వింగ్స్, ఆ స్కల్ప్చర్స్ అనేవి, ఇది మొత్తం కూడా ఒకే రాయ, అంతా చోళ ఆర్కిటెక్చర్ ఇదంతా. అద్భుతం అండి. పెరుమల స్వామిలు, పెరుమల స్వామి, వినాయక స్వామి, దుర్గాదేవి, సూర్య భగవానుడు, బ్యూటిఫుల్. అంతా బాగుంది. కానీ నేను ఈ చోళాపురం నుండి గంగయ్య కొండకి అబ్బా చీకటి వచ్చేస్తుంది. నేను ఎక్కడైనా వెళ్తూ ప్లేస్కి వెళ్ళి మాట్లాడతాను. ఈ టెంపుల్ కూడా మనకి ఉదయం 6 నుండి 12 గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. సాయంత్రం 4 నుండి 8 గంటల వరకు అయితే ఓపెన్లో ఉంటుందండి. సో మీరు ఆ టైంలో చక్కగా వస్తే దేవుడిని చక్కగా దర్శించుకోవచ్చు. ఈ టైంలో సాయంత్రం పూట కాబట్టి పెద్ద క్యూ ఏం లేరు. నాకు చక్కగా ఎంత చక్కగా అయిపోయింది దర్శనం. సో దేవాలయం అయితే ఒక చుట్టు చుట్టానండి, మొత్తం అంతా తిరిగేసి చక్కగా గడ్డి అయితే చాలా బాగుంది. చక్కగా కూర్చొని మాట్లాడడానికి అయితే అద్భుతంగా ఉంటుంది. సో చాలామంది దొరుకుతున్నారు, చాలామంది కూర్చుంటున్నారు. రకరకాలుగా ఒక పార్క్ లాగే ఉంది ఈ దేవాలయం. చాలా ప్రశాంతమైన దేవాలయం. సాయంత్రం వస్తే బాగుంటుంది, క్యూ ఉండదు కాబట్టి చక్కగా దేవుడి దర్శనం అనేది కొద్దిపాటి క్షణాల్లో అయితే మనకి దర్శనం అయితే అయిపోతుంది. నేనైతే దేవుడిని అయితే చూశాను. మనకి శివలింగం అనేది ఈ రెండు శివలింగాలు తంజావూరులో ఉంది. మనకి ఈ గంగైకొండ చోళపురంలో ఉన్న శివలింగాలు సౌత్ ఇండియాలోని one of the largest temples of Shiva అండి. సో అద్భుతం అది. చోళ్ళు ఇద్దరు తండ్రికి తగ్గ తనయుడిలాగా నువ్వా నేనా అన్నట్టు కట్టారు ఈ దేవాలయాలు, అద్భుతంగా కట్టారు. చోళ్ళ మజాకా అన్నట్టు. సో రాజరాజ చోళ తంజావూరు, మనకి రాజేంద్ర చోళ అన్న వ్యక్తి మనకి ఈ గంగైకొండ చోళపురం. సో మనకి ఇది 2004లో as per Archaeological Survey of India ప్రకారం కూడా ఇది వరల్డ్ హెరిటేజ్ మాన్యుమెంట్ కింద కన్వర్ట్ చేశారండి. మనకి ఇదే కాదు, దీన్ని మనం బృహదీశ్వర్ టెంపుల్ అంటే మరి అదే తంజావూరు బిగ్ టెంపుల్ అన్న అదే అని రకరకాల దేవుడికి రకరకాల పేర్లు అన్నట్టు బృహదీశ్వర్ టెంపుల్ అయినా ఇంకా మనకి ఆర్యవటేశ్వర టెంపుల్ దారసురంలో చూసాం కదా, అది ఉన్న ఇంకా ఈ గంగైకొండ చోళపురం అనేది the as per because it's great ling of Chola temples వల్ల. సో ఇవన్నీ కూడా హిస్టారికల్ మూమెంట్స్గా పరిగణలోకి తీసుకొని ప్రభుత్వం వీటిని కాపాడుతుందండి. చోళ కట్టడల్ని, అద్భుతమైన కట్టడలు. సో ఎంత అద్భుతం, ఏడిల్లో కట్టిన 1000 సంవత్సరాల్లో కట్టిన చరిత్ర ఇది. సో మహాశివ భక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సౌత్ ఇండియాలో ఈ రెండు అనేవి చాలా అద్భుతమైనది, చాలా పెద్ద లింగాలు. చెప్పాను కదా, ఇప్పుడు మామూలు లింగాలు కాబట్టి 6 5 ఉండి పైన 16 ఇంచీలు ఉంది. చాలా పెద్ద లింగాలండి. ఆ రెండు రెండు కూడా సమానంగా ఉన్నాయి. సో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు శివభక్తులు అందరూ చక్కగా దేవుడి దగ్గరికి అయితే వచ్చి దర్శించుకొని ఆ దేవుడిని ఆరాధించుకోవడం మన శివభక్తుల కర్తవ్యం. ఓం నమ శివాయ, జై శంకర, జై బృహదీశ్వర, చోళేశ్వర, నెక్స్ట్ ఇంకా గంగైకొండ చోళేశ్వర, ఇంకా రకరకాల పేర్లు అయితే ఉన్నాయి మనకి. కంప హరేశ్వర అని ఈ కుంభకోణంలో రకరకాల శివ పేర్లు అయితే తెలుసుకున్నాను నేను. సో అద్భుతం అండి. చక్కగా ఆ నందిని చూస్తే ఇప్పటికే నందిని చూడాలని ఉంది. నా క్యాప్చరింగ్ అనేది నా సెల్లోనే ఎందుకు ఇంత చండాలంగా క్యాప్చర్ అవుతుందో తెలియదు, కానీ అంత అద్భుతంగా కనిపించిన క్యాప్చరింగ్ కూడా నా దాంట్లో అవ్వట్లేదు. సో I'm trying to, నాకైతే కొంచెం ట్రై చేస్తున్నాను. నేనైతే ఎంతవరకు నేను దేవుడిని తీయగలిసి మీకు చూపించాలనుకుంటున్నాను అంతవరకు అయితే చూపించగలుగుతున్నాను. మరి సెల్ అయితే సన్లైట్ వల్ల ఆ సూర్యుడు కూడా చూసావా ఎంత అద్భుతం, అది మనం తీయలేకపోయినా కూడా ఆ సూర్యుడు కరెక్ట్గా ఆ గోపురం మీద పడుతుంటే ఎంత అద్భుతంగా అనిపించిందంటే. సూర్య భగవానుడి దేవాలయం కూడా ఇక్కడే ఉంది. సో చక్కగా వచ్చి దేవుడిని సందర్శించుకోండి. అంటిల్ then stay ఉండండి. ఓం నమః శివాయ. సో ఫోటో తీసినా కూడా రావట్లేదు. సో నేనైతే చక్కగా మిర్రర్ వ్యూ అయితే తీసుకుంటున్నాను. చాలా బాగుందండి దేవాలయం.
సో ఇదే entrance. Beautiful beauty, absolute beauty. దూరం ఆ గేట్ దగ్గరికి వెళ్ళి ఇంకొక షాట్ తీస్తాను, దాంతో తేలిపోదాం మనం. సో ఎండ వచ్చేసింది కానీ ఇదిగోండి అద్భుతమైన దేవాలయం అండి. మరి ఇంకా అంతకుమించి చెప్పదగ్గది ఏం లేదు. బ్యూటిఫుల్. ఫోన్ అయితే జారి పడిపోయిందండి. దీనికి ఈ ప్యాంట్కి, బుడబొక్క ప్యాంట్కి ఒక బొక్క ఉంది, ఆ బొక్క నుండి పడిపోయింది ఫోను. దాదాపు 5 కిలోమీటర్లు వెళ్ళి మళ్ళీ పరిగెట్టుకుంటూ వచ్చాను. దొరుకుతుంది లేదు పోయిందే అనుకున్నాను. శంకరుడు ఉన్నాడండి, మళ్ళీ నా ఫోన్ అయితే నాకు దొరికింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అవును, thank you తండ్రి.